చెల్లెమ్మా, రే మచ్చా.
ఎక్కడున్నాడో ఫోన్ చేసి కనుక్కో.
Okay sir.
ఇంకా ఎంతసేపు? వచ్చేస్తాడమ్మా.
వచ్చేస్తున్నాడు, ఆన్ the way. రే, ఈరోజు వాడి ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ చేసి పెళ్ళై సంసారం చేసే ముందు కొంచెం సంస్కారం నేర్పిద్దామని వేలాడ తీశా.
రే, నా కొడుక్కేమైనా అయిందో?
అది కూడా నీ చేతిలోనే ఉందిరా.
రే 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 రే, ఏం కావాలరా నీకు?
ముందు వదిలేయ్, జైల్లో ఉన్న ఆ మనిషిని ముందొదిలేయ్. ఆ ఏరియాలో హాస్పిటల్ కట్టాలనుకున్న నీ కలను ముందొదిలేయ్.
సరే, వదిలేయమని చెప్తాను, ఇప్పుడే వదిలేయమని చెప్తాను. నా కొడుకుని మాత్రం వదిలిపెట్టు.
<laughs> నేను నా నీడను కూడా నమ్మన్రా. నీలాంటి కంత్రిగాడిని ఎలా నమ్ముతాను? మూసుకుని ఇప్పుడే నువ్వెళ్ళి ఆయన్ని రిలీజ్ చేయించు. నువ్వు చూస్తున్నావుగా నీ కొడుకుని, నాకు కూడా ఆయన్ని చూపించు.
వెళ్తున్నా. రే, బండి తీరా త్వరగా, పోలీస్ స్టేషన్కి పోనీ. రే, వారిని రిలీజ్ చేయరా.
ఏమైంది సార్?
చెప్పింది చేయరా త్వరగా.
ఏ చూడవయ్యా,
సార్, తప్పైపోయింది. మేడం, మీరు కూడా వెళ్ళండి. వెళ్తున్నారు, కనిపిస్తుందా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండమ్మా.
వెళ్తున్నారు చూడు, వెళ్తున్నారు, వెళ్తున్నారు చూడు. రే, ఇక్కడ ఆపరా. చూడు చూడు, ఇక్కడికే వచ్చారు చూడు, చూస్తున్నావా? సరిగ్గా చూడు, సరిగ్గా వినండి, అందరూ వినండి. ఈ డాక్యుమెంట్స్ అన్ని చించేస్తున్నా, ఇక మీద ఈ స్థలం మీదే, సరేనా? చించేస్తున్నాడు, చించేస్తున్నాడు చూడు. చెప్పిందంతా చేశాను, వాడు గుర్తుపెట్టు. నా కొడుకు ఏదైనా జరిగితే.
ఏయ్, నేను ఒక రకమైన కంట్రీ మేడ్ పిస్టల్ లాంటోడిని. ఎదురుగా ఉన్న శత్రువుని మాత్రమే కాల్చను. సరిగా హ్యాండిల్ చెయ్యకపోతే గన్ను పట్టుకున్న వాడినే ముందు కాల్చేస్తా. Handle me with care.
మీరెంత రాక్షసుని పెంచారో తెలుసా?
వాడు రాక్షసుడు కాదమ్మా. వాడి గురించి నాకు బాగా తెలుసు. అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేని అనాథలా పెరిగాడమ్మా. వాడికి వాళ్ళ అమ్మ కావాలనే పంతం తప్ప ఎవ్వరినీ బాధ పెట్టే ఉద్దేశం లేదమ్మా.
ఒరేయ్,
మా
అమ్మ అని పిలవకు ఆ నోటితో నన్ను. చెల్లెల్ని డబ్బు కోసం తాకట్టు పెట్టినప్పుడే చచ్చిపోయాడ్రా నా కొడుకు. తను పాపం అన్నయ్య వస్తాడు అన్నయ్య వస్తాడు అని రోజు ఎదురు చూసేది. అలాంటి దాన్ని ఈ స్థితికి తీసుకొచ్చేసావు. కన్న తల్లినే ఇంత బాధ పెడితే నువ్వు నాశనం అయిపోతావు. ఈ చేత్తో నిన్నెత్తుకు పెంచానన్న ఒకే ఒక్క కారణం వల్ల నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను.
వెళ్ళరా, వెళ్ళిక్కడి నుంచి. నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళు. వెళ్ళమనండి వాడిని, ఇక్కడి నుంచి వెళ్ళమనండి.
ఎన్ని రోజులు నువ్వు నన్ను తిట్టినా, చీకొట్టినా, అవమానించినా అన్ని సహిస్తూ వచ్చాను. ఎందుకో తెలుసా? నిన్ను నా సొంత కొడుకని అనుకున్నాను. కానీ నువ్వు నా కూతుర్ని ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఈ స్థితికి తీసుకొచ్చావా? నీకొక సొంత చెల్లుంటే ఇలాగే చేసుండేవాడివా?
వెళ్ళరా, పోరా, పో ఇక్కడి నుంచి.
రేయ్, సొంత చెల్లెల్ని ఇంకొకడికి వదిలేసావు. నువ్వు కూడా ఒక అన్నవేనా? చిచి, నీలాంటి పాపాత్ముడు భూమి మీద ఉండకూడదు.
అసలు నువ్వు మనిషివేనా? ఏం బతుకురా నీది?
ఇంత దుర్మార్గుడు అనుకోలేదురా.
ఏ ఏ స్వామి, ఇప్పుడు ఏడవాలా? నేను ఏడవడం నువ్వు చూడాలా? నేను ఏడవను. ఇంకా ఎన్ని కష్టాలు ఇస్తావో ఇవ్వు, ఎదురించి నిలబెడతాను, ఏడవను. ఎందుకో తెలుసా? వాళ్ళందరూ నాకు బంధాల విలువ తెలియదని, హృదయమే లేదని చెప్పేశారు. నువ్వే కదా నన్ను చిన్నప్పటి నుంచి చూసింది, నువ్వే చెప్పవయ్యా, నాకు బంధాల విలువేంటో తెలీదా? నాకు హృదయమే లేదా? చిన్నప్పటి నుంచి నాకు మా అమ్మ కావాలి, ఆమెను బాగా చూసుకోవాలి, దానికి డబ్బులు బాగా సంపాదించాలి అని మాత్రమే అనుకున్నాను. అందుకే ఈ ప్రపంచంలో మిగతా అన్ని చిన్నవే అనిపించాయి. ఇలా తయారయ్యాను. కానీ హాస్పిటల్లో మా అమ్మ ఏమందో తెలుసా? కానీ పెంచిన ఒకే ఒక్క కారణం వల్ల తన చేతులతో చంపలేదంది. అయినా తనకేం తెలుసు, తను ఆ మాట అన్నప్పుడే నేను చచ్చిపోయాను. నేను నాకు ఎవ్వరు వద్దనుకున్నప్పుడు అందరికీ నా భయం వల్లనో కోపం వల్లనో ఏదో ఒక రూపంలో వాళ్ళ హృదయంలో కొంచెమైనా చోటు ఉండేది. కానీ ఈ రోజు నాకు అందరూ కావాలనుకుంటున్నాను, నాకు మాత్రం ఎక్కడా చోటు లేదు. ఏ ఫిట్టింగ్ పెట్టావయ్యా స్వామి, ఆ భలేవాడు అయ్యా నువ్వు. ఏమయ్యా, నాలో ఉన్న బాధ చూడవయ్యా, నీకే అర్థమవుతుంది. అదే నేను పాత శివయ్య ఉంటే అందరినీ నిలబెట్టి ఎవరిని తిడుతున్నారు తెలుసా? మీకు ఇదంతా చేసింది నేనే అని చంప పగలగొట్టి బుద్ధి చెప్పుండేవాణ్ణి. ఇప్పుడు నేను కొత్త శివుణ్ణి కదా, ఏం చేయమంటావు? అందుకే నీ దగ్గరకు వచ్చి అన్ని చెప్పుకుంటున్నాను.
ఇదిగో స్వామి, నేనేం చెప్పకపోయినా అంతా నీకు తెలుసని నాకు తెలుసు. అంతా తెలుసు కూడా నువ్వు మౌనంగా ఉన్నావు చూడు, అందుకు అందుకు నా కోపం. ఏంటి ఆ నా మీదే వీడు కోపం చూపిస్తున్నాడు అనుకుంటున్నావా? ఈ పూటకి ఈ నిమిషానికి కోపం చూపించాలన్నా ప్రేమ చూపించాలన్నా నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? ఎవరున్నారు? వాళ్ళందరిలాగా నువ్వు కూడా నా మీద కోపం చూపించకయ్యా. నీకు చేతులెత్తి దండం పెడతా. నా లైఫ్లో ఇంకెవరిని ఇబ్బంది పెట్టను. నీ మీదొట్టు. రేపే అందరి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేసుకుంటాను అనుకుంటున్నావా? ఏ లేదు. నాకు జన్మనిచ్చింది అమ్మే అయినా నాకు జీవితాన్నిచ్చింది నువ్వు. దాని మీద అన్ని హక్కులు నీవే. ఈ ప్రాణం లాక్కోవాలన్నా అది నువ్వే లాక్కోవాలి. కానీ నాకు ఒక మాట ఇవ్వు, నేను ఎక్కడికెళ్ళినా నువ్వు నాతోనే ఉండాలి. ఉంటావు, నాకు తెలుసు. ఈ భూమి మీద ఆ శ్రీరాముడికి నీకంటే గొప్ప భక్తుడు ఎవరైనా దొరుకుతాడా? అలాగే నీకు నాకంటే గొప్ప భక్తుడు దొరకడు, దొరకడు. అవును కదా? అవును. సర్లే, నువ్వు పడుకో. నాకు ఏడవాలనిపిస్తుంది. పొద్దున్న దాకా ఏడవాలి. అక్కడే సైడ్లో కూర్చుని ఏడుస్తా. నీ భక్తులు నీ ముందు కన్నీళ్లు కారిస్తే నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసు. చెప్పానుగా, ఏడవను. నీ ముందు నేను ఏడవను, ఉంటాను.
శివా,
ఓ టీచర్ అమ్మా, అందరూ తిట్టారు, నువ్వు ఒక్కదానివే మిగిలావు. రా మరి, నువ్వు కూడా తిట్టేసేయ్.
నేనెందుకు తిట్టాలి? ఏ చిన్న బాధ కలిగినా అందరికీ చెప్పుకుని సింపతి కొట్టేసే ఇలాంటి రోజుల్లో ఇంత బాధని ఒక్కడివే దాచుకుని ఎలా ఉండగలిగావురా? చూడు, నీ బాధని దూరం చేస్తానని నేను చెప్పను, కానీ ఇక ముందు నీ బాధను పంచుకోవడానికి నేనున్నాను. అర్థమైందా? ఏయ్, పీసులు నువ్వు తిని రైస్ నాకిస్తే చాలు, అర్థమైందా?
ఏయ్, ఎందుకురా గొడవ చేస్తున్నారు? వెళ్ళండి ఇక్కడి నుంచి. ఏయ్ వెళ్ళండి, చెప్తే వినపడదా? మీరు ఇలా గట్టిగా అరుస్తుంటే కోమాలోకి వెళ్ళిన వాళ్ళు లేచొస్తాడా?
ఏమని చెప్పను సార్, ఎంటైర్ బాడీ చాలా ఎక్కువ డ్యామేజ్ అయింది సార్. ఆపరేషన్ థియేటర్లో మా డాక్టర్లు ఇద్దరు కళ్ళు తిరిగి పడిపోయారు. నా కెరియర్లోని ఇలాంటి కేసును చూడలేదు సార్, అంత భయంకరంగా ఉంది. మాకే ఇలా అనిపిస్తూ ఉంటే వాడంత టార్చర్ పెడుతున్నప్పుడు మీ అబ్బాయి ఎంత బాధ అనుభవించుంటాడో ఊహించుకోవటానికే చాలా భయంగా ఉంది సార్.
అమ్మా, అన్నయ్య మీరనుకున్నట్టు కాదు, చాలా మారిపోయాడు. ఇప్పుడు మన కోసం ప్రాణాలైనా ఇస్తాడు.